చాలా చాలా తక్కువ బిజినెస్ పెట్టుబడితో, అంటే 1500 1000 రూపాయలు ఉంటే చాలు, దీంతో ఈ బిజినెస్ చేసుకోవచ్చు అనే ఒక బ్రహ్మాండమైన బిజినెస్ కాన్సెప్ట్ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. కొంచెం ఓపిక్గా లాస్ట్ దాకా చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అండ్ ఒకే ఒక లైక్ ఇవ్వండి, మా టీం మొత్తానికి మీరు ఇచ్చేది ఒక అప్రిషియేషన్ కింద, మాకు కొండంత బలం మీరు ఇచ్చే ఒక లైక్. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి బిజినెస్ ఏంటంటే, చిన్నప్పటి నుంచి మనం చూస్తూనే ఉన్నాం ఐస్ క్యాండీ, పెప్సీ కోలా అని పిలుస్తాం మనం, కొన్ని ఏరియాలో దీన్ని సిపప్ అని పిలుస్తారు. సో ఒక లాంగ్ లెంత్ కవర్లో fruit juice type, fruity type, cola లేదా బాదం మిల్క్ టైప్ లిక్విడ్ని వేసి దాన్ని ఫ్రీజర్లో పెట్టి ఐస్ గడ్డగా మారుస్తారు. మార్చిన దాన్ని అమ్ముతారు. ఇది చాలా మంది చాలా ఇష్టం ఈ ఐస్ క్యాండీస్. చిన్నపిల్లలు స్కూల్ దగ్గర చాలా మంది ఐస్ క్యాండీస్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అయితే ఈ ఐస్ క్యాండీస్ తయారీకి చాలా తక్కువ ఖర్చు అవుతుంది, చాలా సింపుల్గా కూడా దీన్ని చేసేసుకోవచ్చు మనం. సో దీంతో వ్యాపారం చేసుకుని డబ్బులు సంపాదించుకునే వాళ్ళకి ఇది మంచి ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఈ ఐస్ క్యాండీ తయారు చేసేటువంటి విధానం ఏంటంటే, ఒక్కొక్క ఫ్లేవర్కి ఒక్కొక్కలా ఉంటుంది విధానం. అన్నింటికి కూడా చాలా తక్కువ ఖర్చు అవుతుంది, ఎన్ని ఫ్లేవర్స్ అని చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఏంటంటే ప్యాకింగ్ రోల్ అనమాట. ప్యాకింగ్ రోల్ అంటారు దాన్ని. మనం తయారు చేసినటువంటిది కూడా ఒక లిక్విడ్ ఫామ్, ఫ్రూటీ కానీ, కోకా కోలా కానీ, పెప్సీ కానీ, ఇట్లా అమెజాన్లోకి వెళ్తే ఎన్నో రకాల ఫ్లేవర్స్ దొరుకుతాయి మనకు. స్ట్రాబెర్రీ ఫ్లేవర్స్, కొన్ని మిక్స్డ్ చాక్లెట్ ఫ్లేవర్స్, ఇలా అన్ని రకాల ఫ్లేవర్స్ అనేవి దొరుకుతాయి. సో the బెస్ట్ని మనం సెలెక్ట్ చేసుకుని 2-3 రకాల ఫ్లేవర్స్ని మనం తయారు చేసుకుని వాటిని ఈ రోల్స్ వస్తాయి కదా, ఈ రోల్స్లో ఫిల్ చేసి ఈ సీలింగ్ మిషన్తో జస్ట్ సీల్ చేసుకోవడమే, ఇదే పని. తర్వాత ఫ్రీజర్లో పెట్టేస్తే దీన్ని మనం డిస్ట్రిబ్యూట్ చేసుకోవచ్చు, లేకపోతే మనమే సేల్ చేసుకోవచ్చు. డిస్ట్రిబ్యూషన్ చాలా మంది కొనేవాళ్ళు ఉంటారు. సో మనకు అంత టైం లేదనుకుంటే ఎక్కువ మొత్తంలో ఊర్లో ఉండేటువంటి అన్ని షాపులకి డ్రింక్స్ ఎలా అయితే సప్లై డిస్ట్రిబ్యూషన్ చేస్తారో, చాక్లెట్స్ ఎట్లా అయితే డిస్ట్రిబ్యూషన్ సప్లై చేస్తారో, మనం కూడా కిరాణా షాపులు కానీ పాన్ షాపులు కానీ మనం ఈ ఐస్ క్యాండీస్ని సప్లై చేసుకోవచ్చు శుభ్రంగా. తర్వాత ఐస్ క్రీమ్స్ అమ్మే వాళ్ళకు కూడా మనం ఊళ్ళలో తిరిగే వాళ్ళు ఉంటారు, బండి మీద తిరిగే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా మనం తయారు చేసి ఇవ్వచ్చు అనమాట. సో ఎప్పుడైనా సరే బిజినెస్లో ఏంటంటే మనం తయారు చేసేటువంటి ఒక ప్రొడక్ట్ అనేది స్పెషల్గా యూనిక్గా ఉండాలి. మనం ఒక మంచి క్వాలిటీ టేస్ట్తో ఒక కాంబినేషన్ సెలెక్ట్ చేసుకుని దాన్ని మనం ఎక్కువగా మార్కెట్లోకి వదలాలి. అప్పుడు మనకి యూనిక్ బిజినెస్ అనేది జరుగుతుంది. ఆ ప్రొడక్ట్ కొంటే మన దగ్గరే కొనాలి, లేదంటే ఇంకొకళ్ళ దగ్గర కొంటే వేస్ట్ అనేటువంటి లెక్క చూపించగలిగితే మన బిజినెస్ ఎప్పుడైనా స్ట్రాంగ్గా ఉంటుంది, ఎక్కువ కాలం నిలబడుతుంది. అయితే దీనికి మనకి ఐస్ క్యాండీ ఒకటి తయారు చేయడానికి మనకి ఎటువంటి ఖర్చు ఒక 2 రూపాయల నుంచి 3 రూపాయల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. మనం కలిపిన flavour, water, packing, cover, freezing ఇవన్నీ కలిపి ఒక్కొక్క క్యాండీని మనం డైరెక్ట్గా అయితే 7 రూపాయలకి అమ్మొచ్చు, కాస్త లెంత్ ఎక్కువది. లేదు అంటే మనం షాప్స్కి వేసుకుంటే 1 or 2 rupees commission ఇచ్చేసి మనం దాన్ని కొంత తక్కువలో అమ్ముకోవచ్చు. ఈ విధంగా మనం తక్కువలో తక్కువ ఒక ₹3 లేదా ₹2 ఒక క్యాండీ మీద మనం సంపాదించవచ్చు. సో రోజుకు ఒక 500 క్యాండీలు మనం సప్లై చేసాం అనుకున్నా సరే ₹1000 ఏమీ కాకుండా ఈజీగా సంపాదించవచ్చు. సో బిజినెస్ అనేది ఎప్పుడైనా ఏంటంటే తక్కువగా తయారు చేసి ఎక్కువగా అమ్ముకోవాలి. ఏ ప్రోడక్ట్ చేస్తున్నాం అనేది మాత్రం కాదు. ఇది మనం మైండ్లో బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏ బిజినెస్ అయినా సరే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.